హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కదా శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ట్వంటీ, రచయిత అంజనా గారు. అలా కొన్ని నెలలు గడిచిన తర్వాత సింధు గారు సూర్యకి జన్మనిస్తుంది. సూర్య పుట్టిన కొన్ని నెలలకి ఏం జరిగిందో తెలియదు, కానీ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మహాలక్ష్మి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడితే, వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోయారు బాబు, ఒక్కడే అనాథగా ఉన్నాడు, మీ నాన్న కూడా చిన్న కూతురు చనిపోయేసరికి ఆయన హార్ట్ తట్టుకోలేక హార్ట్ అటాక్ వచ్చింది అని కబురు వచ్చింది అని మహాలక్ష్మి మహేంద్ర అక్కడికి వెళ్ళి చూసేసరికి సూర్య ఒక్కడే ఏడుస్తూ వాళ్ళ అమ్మా నాన్న దగ్గర కూర్చొని చేతులు చాస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఆ దృశ్యం చూసిన మహాలక్ష్మి గారు బాధగా సూర్యాని ఎత్తుకొని ఏడుస్తూ ఉంటే మహేంద్ర మిగిలిన కార్యక్రమాలు అన్నీ పూర్తి చేస్తారు. తర్వాత ఊరిలో ఉన్న మనకి కబురు చేస్తే ఇక్కడికి వచ్చాం అని జానకి గారు మయూరికి చెప్తుంది. మయూరి జరిగింది మొత్తం విని, యాక్సిడెంట్ అందరూ ఒకేసారి చనిపోయారు, మరి సూర్యకి ఏం కాలేదు, ఎందుకో ఎక్కడో తేడా కొడుతుందామమ్మా అని మయూరి అడిగితే, ఏమో అదంతా నాకు తెలియదు, నువ్వు అడిగావు జరిగింది చెప్పా, ఇంకా ఇది ఎక్కడా చెప్పకు, సూర్యకి తెలియదు. సూర్య దృష్టిలో మహాలక్ష్మి మహేంద్రానే వాళ్ళ అమ్మా నాన్న అనుకుంటున్నాడు, నిజం తెలిస్తే సూర్య కూడా వాళ్ళని క్షమించడు అని జానకి గారు ఏదో ఫ్లోలో అంటే మయూరి ఆశ్చర్యంగా అంటే అని నోరు తెరిస్తే, అబ్బా ఏంటే నీ నస, నువ్వింకా కాలేజ్కి వెళ్లకుండా నా ప్రాణం తీస్తున్నావు, జరిగింది చెప్పా కదా వదిలే అని ఆవిడ అరిచేసరికి మయూరి ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజు గడిచిపోతే నెక్స్ట్ డే అయినా అమృత కాలేజ్కి వస్తుంది. ఏమో అని తన కోసం ఎదురు చూస్తూ ఉన్న సూర్యకి అమృత రాకపోవడంతో తనకి అసహనంగా అనిపించి కార్తిక్తో అయినా మాట్లాడి ఇంటికి వెళ్తే అమృత ఎలా ఉందో చూడాలి అని కార్తిక్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. కార్తిక్ కూడా కాలేజ్కి రాకపోవడంతో అతనికి కాల్ చేస్తున్నా కార్తిక్ కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి సూర్య అసహనంగా కార్తిక్ వాళ్ళ ఇంటి అడ్రస్ ముందే తెలియడంతో కార్తిక్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతాడు. అమృత వాళ్ళ ఇంటి ముందు చాలామంది బంధువులు హడావిడిగా తిరుగుతూ ఉంటే ఏమయ్యిందో అర్థం కాక సూర్య వాళ్ళ ఇంటి వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో అమృత వాళ్ళ ఇంటి నుంచి ఒక ఆవిడ బయటకు వెళ్తుంటే సూర్య ఆవిడని పిలిచి, ఆంటీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అడిగితే, మా అమృతకి పెళ్లి చూపులు జరుగుతున్నాయి అని ఆవిడ చెప్పడంతో సూర్య కోపంగా ఇంట్లోకి వస్తాడు. ఇంట్లో అందరూ ఉండడం చూసి సూర్య అతని కోపాన్ని అణుచుకుంటూ అమృత కోసం చూస్తాడు. అక్కడ అతనికి అమృత కనిపించకపోవడంతో సూర్య అసహనంగా చుట్టూ చూస్తూ ఉంటాడు.
ఇంతలో కార్తీక్ అందరినీ పలకరిస్తూ మాట్లాడుతూ ఉండేసరికి సూర్య కార్తీక్ దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద చెయ్యి వేస్తాడు. కార్తీక్ అతని భుజం మీద చెయ్యి పడేసరికి వచ్చింది ఎవరో అని అనుకుంటూ వెనక్కి తిరిగిన కార్తీక్కి సూర్య కోపంగా నిప్పులు చెరిగే కళ్ళతో కనిపిస్తుంటే కార్తీక్ అయోమయంగా సూర్య వైపు చూస్తూ ఉంటాడు. కార్తీక్, ఏమైంది సూర్య, ఎందుకు అంత కోపంగా ఉన్నావు అని కార్తీక్ని అడిగితే, ఎందుకో తెలియదా అని సూర్య అరిచేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ సూర్య వైపు అలాగే చూస్తుంటే సూర్య మాత్రం కార్తీక్ని కొట్టేలా చూస్తూ, మీ రూమ్ ఎక్కడా అని సూర్య అడిగేసరికి అందరికీ ఫైవ్ మినిట్స్ ఇప్పుడే వస్తాను అని చెప్పి సూర్యాని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు Karthik. Surya room door lock చేసి కార్తీక్ స్టమక్లో ఒక పంచ్ ఇచ్చి, మీ అక్కకి పెళ్లి చూపులు అయితే నాకెందుకు చెప్పలేదురా అని సూర్య అరిచేసరికి, పెళ్లి చూపులా, ఎవరు చెప్పారు నీకు పెళ్లి చూపులని, పెళ్లి చూపులు కాదు అని కార్తీక్ చెప్తున్నా సూర్య వినిపించుకోకుండా కార్తీక్ని బెడ్ మీదకు తోసి మరీ పెళ్లి చూపులు కాక ఏంట్రా అని సూర్య అరుస్తుంటే, అబ్బా చెప్పనిస్తావా, తనకి పెళ్లి చూపులు కాదు అని కార్తీక్ మాటలు వినిపించుకోకుండా సూర్య అతన్ని కొట్టడానికి చూస్తుంటే సూర్య కొట్టే దెబ్బలలో నుంచి కార్తీక్ తప్పించుకుంటాడు. ఇంతలో డోర్ సౌండ్ రావడంతో సూర్యాని అసహనంగా పక్కకు నెట్టి డోర్ ఓపెన్ చేసి పక్కకు నిలబడేసరికి అమృత కార్తీక్ వైపు కోపంగా చూస్తూ, ఇంకా ఎంతసేపు రూమ్లోనే ఉంటారా, గుడికి వెళ్ళాలి, టైం అవుతుంది అని అమృత కోపంగా అరుస్తుంది. రూమ్లో సూర్య ఉన్నాడు అని అమృతకి తెలియకపోవడంతో కార్తీక్ మీద అరుస్తూ ఉన్న అమృత వైపు సూర్య కళ్ళు రెప్ప వెయ్యకుండా తన వైపే చూస్తుంటే అమృత ఆశ్చర్యంగా అక్కడ సూర్యాని చూసి భయంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కార్తీక్ సూర్య వైపు ఐబ్రో ఎగరవేసి చూస్తూ, ఏంటి తను నిన్ను చూసి భయపడుతుంది, నువ్వేమైనా అన్నావా తనని కాలేజ్లో అని కార్తీక్ అడిగేసరికి లేదు అని సూర్య అమృతాన్ని గుర్తు చేసుకుంటాడు. గ్రీన్ కలర్ పట్టు చీరలో అందంగా రెడీ అయిన అమృతాన్ని చూసి కనురెప్ప వెయ్యకుండా అలాగే చూస్తూ ఉంటే సూర్య తనని తాను మైమరిచిపోయి అక్కడ నుంచి అమృత వెనకే వెళ్ళాలి అనుకుంటున్న సూర్య చెయ్యి పట్టుకుని కార్తీక్ ఆపేస్తాడు. సూర్య అసహనంగా కార్తీక్ చేతిలో నుంచి తన చేతిని వదిలించి ఏంట్రా అని చిరాగ్గా అంటే, ఎందుకు ఎప్పుడు చూసినా అక్కని ఏడిపిస్తావు, సైలెంట్గా ఉండు, ఇప్పుడు గనక డాడీ వాళ్ళు చూశారు అంటే చంపేస్తారు, డాడీ అయితే ఓకే, కానీ సుగుణ ఆంటీ సుందర్ అంకుల్ వాళ్ళు చూస్తే ఏం లేదు ఇంకా అని కార్తీక్ అంటూ ఉంటే సూర్య అయోమయంగా వాళ్ళెవరు అని సూర్య అడిగితే, నీకు చెప్పలేదు కదా అని కార్తీక్ జరిగింది సూర్యకి చెప్పేసరికి, అంటే నా ప్రిన్సెస్ రెండు కుటుంబాలకు కూతురు అన్నమాట అని సూర్య అనుకుంటూ కార్తీక్ని విసురుగా పక్కకు నెట్టి అక్కడ నుంచి అమృత వెనక్కు వెళ్తాడు. కార్తీక్ తల కొట్టుకుని, దేవుడా మా అక్కని ఈ రాక్షసుడి నుంచి నువ్వే కాపాడాలి అని తిట్టుకుంటూ కార్తీక్ బయటికి వచ్చేసరికి తులసి గారు కార్తీక్ అక్కడ అక్క ఎక్కడా అని అరుస్తుంటే, నాకేం తెలుసు ఇప్పుడే కదా రూమ్లో నుంచి బయటికి వస్తున్నా అని కార్తీక్ అనేసరికి ప్రకాష్ గారు అటు వెళ్ళడం చూశాను, వెళ్ళి చూడు తులసి అని ఆవిడకు చెప్పి అందరూ స్టార్ట్ అవ్వండి అని ప్రకాష్ గారు చెప్పేసరికి బంధువులు అందరూ కారులో కూర్చొని గుడికి స్టార్ట్ అవుతారు. తులసి గారికి అమృత ఎక్కడ వెతికినా కనిపించకపోవడంతో ప్రకాష్ గారి దగ్గరికి వచ్చి అమృత కనిపించలేదండి అని అంటే కార్తీక్ తల కొట్టుకొని వీడు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళాడా ఏంటో అని అసహనంగా అనుకుంటూ, నేను ఇప్పుడే వస్తా, ఒకసారి అక్క రూమ్లో ఉందేమో చెక్ చేస్తాను అని కార్తీక్ రూమ్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు సూర్య దగ్గరికి వద్దాం. సూర్య అమృత వెనకాలే వెళ్ళి వాళ్ళని ఎవరూ చూడట్లేదు అని గమనించి అమృత చెయ్యి పట్టుకుని అతను పక్కనే ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. అమృతకి డోర్ ఆనించి తన వైపు చూస్తుంటే అమృత సడన్గా జరిగిన దానికి ఎవరూ అర్థం కాక భయంగా పెద్దగా అరవడానికి ఆ అని నోరు తెరిచేంతలో సూర్య అమృత నోటి మీద చెయ్యి వేసి, ఇప్పుడు కనుక నోరు తెరిచి అరిచావు అంటే ఏం చేస్తానో కూడా నాకు తెలియదు, అర్థమవుతుందా? అందుకే సైలెంట్గా ఉండు అని అమృత నోటి మీద చెయ్యి తీసి, సారీలో సూపర్గా ఉన్నావు తెలుసా అని అమృత నడుం మీద చెయ్యి వేసే అంతలో అమృత అతని చెయ్యి పట్టుకుని దూరంగా విసిరేసి, అసలు ఎవర్రా నువ్వు, కాలేజీలో ఏడిపించావు, ఇంటికి వచ్చి ఏడిపిస్తున్నావు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అమృత కోపంగా అరుస్తుంది. అమృత అరుస్తున్నా సూర్య ఏం మాట్లాడకుండా మౌనంగా తన వైపే చూస్తూ ఉంటాడు. అమృత ఏమైంది వీడికి, ఎన్ని మాట్లాడుతూ ఉన్నా అసలు మాట్లాడట్లేదు అని అమృత సూర్య వైపు చూస్తుంది. సూర్య చూపు మాత్రం అమృత నడుం మీద ఉండేసరికి అక్కడ బయట సరిచేసుకుని సూర్య తేరుకోకముందే అమృత సూర్య చెంప మీద కొట్టి, సిగ్గులేదా, గెట్ లాస్ట్, మా ఇంటికి వచ్చి నాతో మిస్బిహేవ్ చేస్తావా, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని అమృత కోపంగా అరుస్తుంది. సూర్య తన హ్యాండ్స్ను ఫోల్డ్ చేసుకుని, సరే కాల్చే, వాళ్ళు వచ్చే వరకు ఇక్కడే ఉంటా అని అమృత దగ్గరకు అడుగులు వేస్తుంటే అమృత సూర్య వైపు కోపంగా చూస్తూ అతన్ని దూరంగా నెట్టి డోర్ తీసేంతలో సూర్య అమృత డోర్ తీయకుండా తన చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు. లాక్కుంటూ డోర్కి ఆనించి అమృత పెదవులను అందుకుంటాడు. కార్తీక్ రూమ్స్ అన్నీ వెతుకుతూ ఉండగా ఒక రూమ్ డోర్ క్లోజ్ చేసి ఉంటే అక్కడికి వెళ్ళి డోర్ కొట్టి సూర్య అని పిలుస్తాడు. సూర్య కార్తీక్ పిలుపు వినిపించినా తనకి ఏమీ పట్టనట్టుగా అమృత పెదవులను ముద్దాడుతూ ఉంటే అమృత మాత్రం సూర్యని దూరంగా జరుపుతూ ఉన్నా అతను జరగకపోవడంతో తన నెయిల్స్తో సూర్య మీద గట్టిగా గుచ్చుతుంది. ఆయన సూర్య మాత్రం దూరం జరగకపోవడంతో అమృత కళ్ళ వెంట కన్నీళ్లు ధారాళంగా కారుతుంటే సూర్య దూరం జరిగి అమృత కన్నీళ్లను తుడిచి సారీ అని డోర్ ఓపెన్ చేసి కార్తీక్ వైపు కూడా చూడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. సూర్య అలా వెళ్ళిపోతూ ఉంటే కార్తీక్ రూమ్లోకి వచ్చి ఏడుస్తున్న అమృతాన్ని చూసి అక్క అని తన భుజం మీద చెయ్యి వేస్తే కార్తీక్ అని అమృత ఏడుస్తుంది. కొంచెం సేపటికి అమృత స్థిమితపడి పద, అమ్మ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అని అమృత కార్తీక్ చెయ్యి పట్టుకుని బయటికి వచ్చే అంతలో సూర్య ప్రసాద్ గారితో మాట్లాడుతూ కనిపిస్తారు. అమృత అది చూసి భయంగా కార్తీక్ చెయ్య పట్టుకోవడంతో నువ్వు భయపడకు, సూర్య అలాంటి వాడు కాదు, నిన్ను ఎప్పటి నుంచో లవ్ చేస్తున్నాడు అని కార్తీక్ చెప్పేసరికి అమృత ఆశ్చర్యంగా కార్తీక్ వైపు చూస్తుంది. తర్వాత చెప్తా, ముందు టెంపుల్కి వెళ్దాం అని కార్తీక్ అమృత ఇద్దరు తులసి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి బాయ్ కార్తీక్ అని సూర్య చెప్పి వెళ్ళిపోతాడు. నీ ఫ్రెండ్ అని ముందే పరిచయం చేయలేదు ఎందుకు కార్తీక్? చాలా మంచి అబ్బాయిలాగా వాళ్ళకి చాలా కోట్ల ఆస్తి కూడా ఉంది. నేను వాళ్ళ ఆఫీస్లోనే పనిచేస్తున్నాను, కానీ అతన్ని చూడడం ఇదే మొదటిసారి. ఆఫీస్లో కూడా ఎప్పుడూ చూడలేదు తెలుసా అని ఆయన అంటుంటే అమృత కార్తీక్ వైపు చూస్తుంది. కార్తీక్, అయ్యో డాడీ, వాళ్ళకి అంత ఆస్తి ఉందని కూడా నాకు తెలియదు. తను నేను ఎప్పుడు అడిగినా నాకు ఏ విషయం చెప్పలేదు. నువ్వు నన్ను చూసి ఫ్రెండ్షిప్ చేయి, నా వెనక ఉన్న డబ్బు కాదు అని అంటూ నా మాటలు కొట్టిపారేస్తాడు అని కార్తీక్ అనేసరికి అమృత సూర్య కొంచెం మంచివాడిలానే అనిపించినా తనతో ప్రవర్తించే తీరుకి అతను మంచివాడు కాదు అని ఒక పాయింట్ ఆఫ్లో అమృత ఉండిపోతుంది. సరే లేట్ అవుతుంది పదండి అని తులసి గారు తొందర చేయడంతో అందరూ గుడికి స్టార్ట్ అయ్యి అమృత కోసం సుగుణ గారు వాళ్ళు మొక్కుకున్న మొక్కు తీర్చి ఇంటికి స్టార్ట్ అవుతారు. సూర్య తర్వాత కార్తిక్కి కాల్ చేసి అమృత ఎలా ఉంది అని అడిగితే తను ఇప్పుడు నార్మల్గానే ఉంది సూర్య, రేపు కాలేజ్కి వస్తుంది అని కాల్ కట్ చేస్తాడు. అమృత ఆలోచనలో డిస్టర్బ్గా ఉన్న సూర్య రూమ్ డోర్ సౌండ్కి అసహనంగా వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే ఎదురుగా కనిపించిన మహేంద్ర గారు కొన్ని ఫైల్స్ తీసుకొని వచ్చి సూర్య ఇక్కడ నీ సంతకం కావాలి అని అడిగితే సూర్య ఆ ఫైల్స్ తీసుకొని చదవకుండా సైన్ చేస్తాడు. మహేంద్ర గారు ఆ ఫైల్స్ మీద సూర్య సైన్ చేయడం చూసి సంతోషంగా ఆ ఫైల్స్ చేతిలోకి తీసుకునేసరికి ఆ ఫైల్స్ మీద అమృత అని రాసి ఉంటుంది. మహేంద్ర గారు ఆశ్చర్యంగా, సూర్య ఏం చేశావో నీకు అర్థమవుతుందా? నీ సైన్ చెయ్యమంటే అమృత అని రాశావు ఏంటి అని, అసలు నీ ధ్యాస ఎక్కడ ఉంది? ఇప్పుడు ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన మళ్ళీ ఫైల్స్ నేను సబ్మిట్ చేయలేను అని మహేంద్ర గారు కోపంగా అరుస్తుంటే సూర్య ఆశ్చర్యంగా, సారీ, అది నేను ఎలా సైన్ చేశానో అర్థం కావట్లేదు అని సూర్య చెప్తుంటే అప్పుడే అక్కడికి వచ్చిన మహాలక్ష్మి గారు, అబ్బా మహేంద్ర, ఎందుకు ఎప్పుడు చూసినా నా కొడుకు మీద అరుస్తావు? ఫైల్స్ పోతే పోయింది, మళ్ళీ రెడీ చేసుకో, అంతేకాని నా కొడుకుని ఏమీ అనకు అని మహేంద్ర గారిని అక్కడి నుంచి పంపించేసి జ్యూస్ తాగు అని సూర్య చేతిలో పెడుతుంది. మహేంద్ర గారు ఫైల్స్ని డస్ట్బిన్లో పడేసి, చ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది, ఎలా ఎలా నేను నా ప్లాన్ వర్క్ అవ్వట్లేదు, ఎంత ట్రై చేసినా సరే ప్రతిసారి ఏదో ఒక అడ్డంకితో ఆగిపోతుంది, ఈసారైనా నా ప్లాన్ వర్కౌట్ అవుతుంది, ఈ ఆస్తి మొత్తం నా పేరు మీదకి షిఫ్ట్ అవుతుంది అని ఫైల్స్ అన్నీ కరెక్ట్గా చూసి సైన్ చేయమని ఇస్తే ఇలా చేశాడు అని మహేంద్ర గారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి గారు సూర్యకి జ్యూస్ ఇచ్చి, ఏమైంది సూర్య, ఎందుకు ఈరోజు కొత్తగా కనిపిస్తున్నావు అని అడిగితే, ఏం లేదమ్మా, అని సూర్య చెప్పకుండా ఉంటే, అంతేలే నాకు చెప్పవు కదా, చిన్నప్పటి నుంచి నీకు నిన్ను బెస్ట్ మదర్గా ప్రూవ్ చేసుకుంటున్నా, నువ్వు నాకు ఎప్పుడు బెస్ట్ సన్గా అవ్వలేదు, నీకంటే రోహనే బెటర్, అన్నీ నాతో షేర్ చేసుకుంటాడు అని మహాలక్ష్మి గారు బాధగా అనేసరికి, ఏంటమ్మా అలా మాట్లాడుతావు, నాకు నువ్వంటే ఎంతో ఇష్టమో నీకు తెలియదా అని తన ఫోన్లో అమృత పిక్స్ ఓపెన్ చేసి మహాలక్ష్మి గారికి చూపిస్తారు. మహాలక్ష్మి గారు ఫోన్లో అమృత ఫోటో చూసి, ఈ అమ్మాయి చాలా బాగుంది సూర్య, ఎవరు అని ఎగ్జైట్మెంట్తో అడిగితే, నీ పెదకోడలు అని సూర్య జ్యూస్ గ్లాస్ కంప్లీట్ చేసి బాల్కనీలోకి వెళ్ళిపోతే అమృత అవి రెండు మూడు ఫొటోస్ చూసి, అమ్మాయి చాలా బాగుంది సూర్య, ఎప్పుడు తీసుకొస్తున్నావు మన ఇంటికి అని ఎగ్జైట్మెంట్తో అడిగితే సూర్య మహాలక్ష్మి గారి వైపు చూసి నచ్చిందా అని అడిగితే, చాలా, ఎప్పుడు తీసుకొస్తున్నావో చెప్పు అని మహాలక్ష్మి గారు అడిగేసరికి కొన్ని రోజుల్లో తీసుకొని వస్తాను అని సూర్య చెప్పి తన ఫోన్ తీసుకొని బాల్కనీలో సెటిల్ అయితే మహాలక్ష్మి గారు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి వెయిట్ చేసినందుకు సారీ. ఇక నుంచి డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను.